కోట్లాది భక్తుల కొంగు బంగారం మన షిర్డీ సాయిబాబా. సబ్కా మాలిక్ ఏక్ అంటే అందరి ప్రభువు ఒక్కరే అని గొప్ప సిద్ధాంతం ప్రబోధించారు షిర్డీ సాయిబాబా. ఎలాంటి నియమాలు అవసరం లేదు, నిర్మలమైన మనసుతో పూజించిన వారిని కరుణిస్తానని భక్తులకు చెప్పిన షిర్డీ సాయిబాబా. కుల మతాలకు అతీతంగా అందరూ సమానులని ప్రబోధించారు సాయినాథుడు. అందుకే ఆయనను హిందువులు, ముస్లింలు పూజిస్తారు. మసీదులో నివసించిన సాయినాథుడు గుడిలో సమాధి అవటమే అందుకు నిదర్శనం. తాను దైవాన్ని కాదని కేవలం గురువుగా భావించాలని భక్తులకు వివరించారు షిర్డీ సాయిబాబా. అంతేకాదు, భగవంతుణ్ణి ఏ విధంగా ఆరాధించాలి, వినయ విధేయులుగా ఎలా ఉండాలో తానే స్వయంగా ఆచరించి భక్తులకు మార్గనిర్దేశం చేశారు షిర్డీ సాయిబాబా. నీటితో దీపాలు వెలిగించిన, భక్తుల పాపకర్మలను తానే స్వయంగా కడిగి పారేసిన, భక్తుల కోరికలు తీర్చినా తానెప్పుడూ దైవమని చెప్పుకోలేదు షిర్డీ సాయిబాబా. తనకు దేవుడు అప్పగించిన కార్యాన్ని నిర్వహించడానికి వచ్చిన గురువుగా మాత్రమే వచ్చానని చెప్పేవారు. ఈ సృష్టిలో దైవానికి మించినది ఏదీ లేదని భక్తులకు ప్రబోధించారు సాయిబాబా. సాయిబాబా మహిమలు ఎన్నో ఉన్నాయి. ఆయనతో కలిసి జీవించిన వాళ్ళు కొన్ని పుస్తకాల్లో ప్రస్తావించారు. దీర్ఘకాలిక రోగాలు నయం చేయటం, ఖండ యోగ సాధనాలు, భక్తుల మనసులో విషయాలు తెలుసుకోవడం వంటి మహిమలు తాము స్వయంగా చూసినట్లు వివరించారు. విభూతి ద్వారా బాబా కొన్ని వ్యాధులు నయం చేసినట్లు కూడా ప్రస్తావించారు. అలాగే ఒక మహిళకు చూపు లేదు, ఎన్ని ఆసుపత్రులు తిరిగినా కంటి చూపు రాలేదు, విదేశాలకు వెళ్ళినా ప్రయోజనం ఉండదని డాక్టర్లు చెప్పారు. అయితే తనకు కంటి చూపు ప్రసాదిస్తే శాల్వా సమర్పించుకుంటానని సాయిని వేడుకుంది. ఏడాదిలోపే ఆమెకు చూపు ప్రసాదించారు సద్గురు షిర్డీ సాయినాథుడు. తన భక్తులు రెండు నియమాలు తప్పకుండా పాటించాలని ఎప్పుడూ చెబుతూ ఉండేవారు షిర్డీ సాయి. అవి శ్రద్ధ, సబూరి అన్న లక్షణాలు ప్రతి ఒక్కరిలో అలవర్చుకోవాలని సూచించారు. అందరిపై ప్రేమ కురిపించేవారు సాయి. మూగజీవాలను కూడా ప్రేమతో చూసుకోవాలని సూచించారు. గురువారం తప్పనిసరిగా షిర్డీ సాయిబాబా గురించి కొన్ని మహత్యాలు, మహిమలు తెలుసుకోవాలి.
శ్రీ సచ్చిదానంద సమగ్ర సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.